ఇవి గుజరాత్ నుండి వచ్చినాయండి. నైన్ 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 బఫెలోస్ వచ్చినాయి.
ఎన్ని వచ్చినాయి మొత్తం లోడ్కి? నైన్ బఫెలోస్ వచ్చినాయి. ఎప్పుడు వచ్చాయినా?
ఇవి నైట్ వచ్చినాయండి.
నైట్ వచ్చినాయా? చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. ఒక్కొక్క గేదె ఇక్కడికి వచ్చి అయితే మీరు రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు. క్వాలిటీని బట్టి అయితే రేట్లు ఉంటాయి. ఇక్కడ రేట్లు అయితే ఫిక్స్ ఏ ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అన్ని కూడా మనకి రెండు అయితే మూడు అయితే గేదెలు అని చెప్పారు. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం శంషాబాద్ రాయల్ డైరీ ఫామ్లో ఉన్నాము. బన్నీ జాతికి సంబంధించిన గేదెలు అయితే ఒక లోడ్ అయితే దిగిందని చెప్పారు. వాటి డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాము. అన్న నమస్తేనే.
నమస్తే సార్.
ఎన్ని వచ్చినాయి ఇప్పుడు బఫెలోస్ మనకి? ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ జాతి వచ్చినాయి?
ఇవి గుజరాత్ నుండి వచ్చినాయండి. నైన్ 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 బఫెలోస్ వచ్చినాయి.
ఎన్ని వచ్చినాయి మొత్తం లోడ్కి? నైన్ బఫెలోస్ వచ్చినాయి. ఎప్పుడు వచ్చాయినా?
ఇవి నైట్ వచ్చినాయండి.
నైట్ వచ్చినాయా? Okay. Average milk capacity?
Two టైమ్స్కి fourteen litres ఇస్తాయి.
Okay, two time రెండు పూటలు కలిపి పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చేవి.
పద్నాలుగు లీటర్స్.
ఓకే, తొమ్మిది మనకి ఎన్ని? తొమ్మిది వచ్చాయనా?
నైన్ వచ్చాయి ప్రస్తుతానికి.
నైన్ వచ్చాయి. ఒకసారి చూద్దాము. అయితే ఒక్కొక్కటి అయితే తీసుకొస్తున్నారు. తొమ్మిది అయితే మనకి గుజరాత్ నుంచి అయితే బన్నీ జాతికి గేదెలు అయితే ఇక్కడ దిగాయండి. శంషాబాద్లో రాయల్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. ఒక్కొక్క గేదె ఇక్కడికి వచ్చి అయితే మీరు రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు. క్వాలిటీని బట్టి అయితే రేట్లు ఉంటాయి. ఇక్కడ రేట్లు అయితే ఫిక్స్ ఏ ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అన్ని కూడా మనకి రెండు అయితే మూడు అయితే గేదెలు అని చెప్పారు. చూసుకోండి, ఇక్కడ బన్నీ జాతి అండి. మీకు ఓపెన్ గ్రేజింగ్లో కూడా ఇవైతే చూసుకోవచ్చు, కనబడుతుంటాయి కదా. ఈ గేదెలు అయితే అన్ని కూడా అమ్మకానికి ఉన్నాయండి. ఒక లోడుకి సంబంధించిన బన్నీ బ్రీడ్కి సంబంధించిన లోడ్ అయితే మనకైతే దిగిందండి ఈరోజు. శంషాబాద్ రాయల్ డైరీ ఫామ్లో ఉన్నాము. అన్నీ కూడా మనకి పాలైతే పద్నాలుగు లీటర్ల పైన పాలు ఇచ్చేయమంటారు. ఇక్కడైతే చూసుకోండి, చెప్పేది కాదు. ఇక్కడికైతే మూడు పూటలు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి చెప్తున్నారు. అన్ని కూడా అన్నిటికీ అన్నిటికీ దూడలు ఉన్నాయా?
అన్నిటికున్నాయండి.
అన్నిటికీ అన్నిటికి కూడా కాప్స్ అయితే ఉన్నాయి. మేల్ కాప్స్, ఫీమేల్ కాప్స్ చూసుకోవచ్చు మీరు. ఇక్కడ వచ్చి చూసుకోండి. నిన్న దిగింది కాబట్టి మీరైతే పాలు ఇక్కడ రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు వీళ్ళు. క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. అన్ని కూడా పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. అన్నిటికి కూడా దూడలు ఉన్నాయి. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు అయితే వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
సూపర్ బర్రె అది చూసినావా? పొదువు అయినా ఏదైనా
ఇప్పుడైతే రెండో గేదె అయితే తీసుకొస్తున్నారు. అన్నీ కూడా మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగింది నిన్న. చూసుకోవచ్చు దీని హైట్ కానీ మనకి సైజు కానీ. బన్నీ జాతులు అయితే హైట్ ఏమి ఉండవండి, షార్ట్ సైజే ఉంటాయి. పాలు అయితే ఎక్కువ ఇస్తాయి మనకి. ఇవైతే చెట్ల కింద కూడా మేపుకోవచ్చు బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి ఎక్కడ కూడా. మీరైతే గేదెని బట్టి రేట్లు ఉన్నాయి. మీరైతే ఇక్కడికి వచ్చి డైరెక్ట్ చూసుకోండి. ఇప్పుడు వీడియోలో కాకుండా డైరెక్ట్ వచ్చేసి చూసుకోండి. చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు ఎక్కడ కూడా, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. బాంధవయ్య, ఇవి ఇంకా milk తీయలే కదా సీను?
తీయలే, తీస్తాను.
తీయలేదు ఇంకా, milk అయితే తీయలేదు ఇంకా. milk అయితే తీస్తారు ఇప్పుడు. మీరైతే ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు అండి. పాలు కూడా చూసుకోవచ్చు. రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చూసుకోవచ్చు. ఉండడానికి అయితే రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి కూడా ఉన్నాయి ఇక్కడ. మీరైతే ఉండడానికి రైతులు దూరం నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఉండొచ్చు.
అందరు బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ఫెసిలిటీ అన్నీ అన్నీ అరేంజ్ చేస్తాం మొత్తం.
ఓకే, అన్నీ అరేంజ్ చేస్తారు. మన ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకో
ఏమేమి ఇబ్బంది లేదు. ఫుడ్ అయినా టిఫిన్ అయినా అన్నీ, టీ అయినా
అన్ని అన్నీ కూడా ఇక్కడైతే ఉండి అయితే చూసుకోవచ్చు.
అన్నీ అన్నీ
పాలు చూసుకున్న తర్వాతనే ఓకే అనుకుంటేనే తీసుకోవచ్చు.
తప్పకుండా.
ఇక్కడ కనబడుతున్నాయి కదా, అన్నీ కూడా మనకి nine nine eleven buffaloes nine nine buffaloes అయితే వచ్చాయండి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు.
Nine
అన్నిటికైతే దూడలు ఉన్నాయి, చూసుకోండి మీరు ఇక్కడికి వచ్చి. ఇంకొక గేదె అయితే తీసుకొస్తున్నారు. అన్నీ కూడా మనకి సెకండ్ అండ్ థర్డ్ లాక్టేషన్ అయితే బఫెలోస్ అని చెప్పారు. మీరు ఇక్కడికి వచ్చి పాలు చూసుకోండి, దూడలు చూసుకోండి, మూడు పూటలు చెక్ చేసుకున్న తర్వాతనే బేరం మాట్లాడుకుని కొనుగోలు చేయండి. రేట్లు అయితే ఎక్కడ ఫిక్స్ ఏం కాదు. ఇక్కడికి వచ్చి ఏ గేదెకి ఎంత రేటో మీరైతే అడిగి తెలుసుకోవచ్చు డైరెక్ట్, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. హాజా ఇంకొక గేదె అయితే తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. అది haryana కావచ్చు, గుజరాత్ కావచ్చు, hyderabad, ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి పూర్తిగా నాలెడ్జ్ ఉంటేనే వచ్చి అయితే కొనుగోలు చేయండి. ఇవైతే చాలా యాక్టివ్గా ఉన్నాయి గేదెలు అయితే, చూసుకోవచ్చు మీరు. అన్నిటికి కూడా దూడలు ఉన్నాయి. ఇటు అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అండి మీరు, చూసుకోండి, పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని చెప్తున్నారు ఇక్కడ ఫామ్ వాళ్ళు. మన ప్రజెంట్ అయితే రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము. అన్నీ కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగింది, చూసుకోవచ్చు. అన్నీ కూడా దూడలు ఉన్నాయండి ఇక్కడ, అన్నిటికీ కూడా దూడలు ఉన్నాయి. ఇంకొక గేదె అయితే తీసుకొస్తున్నారు. అన్నీ కూడా second and third lactation buffaloes ఇవన్నీ కూడా. భయ్యా
ఇలా వచ్చిందా మీకు? ఇలా మిల్కింగ్ చెప్తాను నీకు, ఏది బాగుంది
సైజు చిన్నగా ఉంటాయండి, పాలు అయితే ఎక్కువ ఇస్తాయి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెల్లో. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
కానీ murra లో మాత్రం అమౌంట్ కరెక్ట్ పెట్టుకుని పాలు పెట్టుకొని ఒకటి అది ఒకటి
ఇంకొక గేదెనైతే తీసుకొస్తున్నారండి, చూడొచ్చు మీరు. అన్నీ కూడా మనకైతే గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందండి. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
हा कुठं? जय श्री महाकाल. कुठं?
ఇంకొక గేదె అయితే తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకైతే గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందండి. టోటల్గా అయితే నైన్ బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయి. బన్నీ జాతికి సంబంధించిన గేదెలు అండి ఇవన్నీ కూడా. పాల విషయానికి వస్తే పద్నాలుగు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. రేట్లు అయితే మీరు ఇక్కడికి వచ్చాక మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. గేదెని బట్టి రేటు ఉండదు, ఒకదానికి ఒక్కొక్క రేటు ఉంటుంది కాబట్టి ఇంత అని చెప్పలేము. కాబట్టి మీరైతే క్వాలిటీ చూసుకోండి, నచ్చిన గేదెని అయితే వాళ్ళైతే రేటు చెప్తారు. మనం బాగా మనం బేరం కూడా మాట్లాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మీరు నచ్చితేనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదని చెప్తున్నారు. మీరు మూడు పూటలు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. ఇక్కడైతే మనం ప్రజెంట్ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద నెంబర్ పెడుతున్నాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ते बराबर झाले दादा, टेन्शन घेऊ नका.
వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు, ఎట్లాంటి ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి.
साडेसातशे रुपये घेतले ते, म्हणजे ते मारून टाकले.
అన్నిటికి కూడా దూడలు ఉన్నాయి.
हा लगेच किती मारलं? दोन हजार.
ఇంకొక గేదె అయితే తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు మీరు. లాస్ట్ ఫైనల్ ఫైనల్ గేదె. అన్నీ కూడా మనకి second and third lactation buffaloes అండి ఇవి అన్నీ కూడా.
ठीक करायला वाटतं.
క్వాలిటీని బట్టి అయితే రేట్ ఉంటుందండి. ఇక్కడ రేట్లు అయితే ఫిక్స్ అయి ఉండవు, మాట్లాడుకోవచ్చు. మీరు బేరం మాట్లాడుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. క్వాలిటీ గేదె క్వాలిటీని బట్టి దాని పాలను బట్టి అయితే రేట్లు అయితే ఉంటాయని చెప్తున్నారు వీళ్ళు.
अरे बापरे, असं मला नाही. सकाळी तरी फोन केलता, चिनू सगळी म्हशी पॅक करावं.
చూసుకోండి ఇక్కడ మనకైతే ఇవి చిలకలు కూడా మేపుకోవడానికి మేపుకు మే చిలకలు కూడా మేపుకోవచ్చు అండి. ఈ జాతికి సంబంధించిన గేదెలు అయితే ఎక్కడైనా మేపుకోవచ్చు. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడ శంషాబాద్లో అమ్మకానికి ఉన్నాయండి. నిన్నైతే లోడ్ వచ్చిందని చెప్పారు మనకి. నైట్ అయితే లోడ్ దిగిందని చెప్పారండి బన్నీ జాతికి. ఓకే భయ్యా, అన్నీ కూడా అన్నీ కూడా పాలిచ్చే గేదెలు ఇవన్నీ కూడా. అన్నిటికీ దూడలు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.